ఆదివారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరగబోయే కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ అన్నారు. శనివారం వేములవాడ భీమేశ్వర గార్డెన్లో బీజేపీ నాయకులతో సమావేశం నిర్వహించి మాట్లాడారు. రేపు సిరిసిల్లలో జరగబోయే కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి పట్టణం నుంచి బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తూ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు వివేక్ రెడ్డి, రాజ్ కుమార్, శ్రీనివాస్, హనుమాన్లు, మనోజ్, కృష్ణ, సాయి, యశ్వంత్, మోక్షిత్, కిరణ్ మరియు అన్ని బూత్ల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యో మరి నువ్వు మరి ఇంటికి పోతావా మరి? అవును. సరే, నేను వస్తా ఇప్పుడు.
రెండు అడుగుతూనే
పదిహేను నిమిషాలు.
ఉపాధ్యక్షుడు ఇచ్చిన కోశాధికారి ఇచ్చే ఉండే మనకు అన్ని కవర్ చేసేటోడు.
రైట్, సరిపోతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన కేంద్ర మంత్రివర్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారి ఆత్మీయ సమ్మేళనం గౌరవ బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారి ఆధ్వర్యంలో రేపు సిరిసిల్లలో జరిగే క్రమంలో మరి వేములవాడ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలం మరియు నాయకులం తరలి వెళ్ళడానికి ఈరోజు సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాదాపు వేములవాడ నుంచే ఒక ఐదు వందల మంది బీజేవైఎం మరియు బీజేపీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తరలి వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త మరియు నాయకులందరూ కూడా రేపటి రోజున సిరిసిల్లకు తరలి రావాలని తెలియజేయడం జరుగుతుంది. రానున్నది బీజేపీ ప్రభుత్వం, మనకు అందుబాటులో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. కూడా రేపటి రోజున పెద్ద ఎత్తున స్వతహా పాల్గొంటారని మరొకసారి తెలియజేస్తూ భారత్ మాతాకి.